నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం అల్లూరుపేట గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మౌలిక వసతుల కల్పనకు మరియు అదనపు తరగతి గదుల ప్రారంభోత్సవానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటులో భాగంగా నాడు నేడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, అందులో భాగంగా నాడు నేడు ఫేజ్ టూ పనుల్లో భాగంగా అల్లూరుపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదులకు సంబంధించి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో నూతన తరగతి గదులను ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
కరెక్ట్గా ఎంత ఆ నుంచి అన్ని ఈక్వల్.
ఒక కోటి ఎనభై లక్షలు ఫర్నిచర్ దీనికి.
ఈరోజు మూడు గంటల పైన ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. అందుకే ఈరోజు మన అల్లూరు పట్టణంలోని జెడ్పీ హై స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ పూర్తయిన సందర్భంగా దీన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే స్కూల్స్ చదువుతున్న పిల్లలందరికీ కూడా కంఫర్ట్గా ఉండాలని ఈరోజు దాదాపు రెండు కోట్ల పైచిలుకు అమౌంట్ని జగనన్న ఈ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో ఈ స్కూల్ని హై స్కూల్గా కూడా మా జెడ్పీ హై స్కూల్గా కూడా మార్చడం జరిగింది. అంతేకాకుండా ముందు ముందు తప్పకుండా ఈ హై స్కూల్ని కాస్త ఈ జూనియర్ కాలేజీ కాక చేసేదానికి కృషి చేస్తాం. ఎందుకంటే ఇంటర్మీడియట్ కూడా అక్కడ ఏడే ఉంటే బాగుంటుందని అందరూ కోరుతున్నారు. తప్పకుండా అది కూడా చేస్తాం. అదేవిధంగా కొన్ని పాత బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిని కూడా డెమాలిషన్ చేయించి కొత్త బిల్డింగ్స్ కట్టే విధంగా తప్పకుండా చేస్తాం. ఏదేమైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విద్యకి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు పిల్లల చదువు కోసం దాదాపు డెబ్బై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పిల్లల చదువు, ఒక పిల్లవాడు చదువుకుంటే ఈరోజు ఆర్థికంగా కుటుంబాలు ఏ విధంగా బాగుపడతాయి, అదేవిధంగా వాళ్ళ గ్రామాలు ఏ విధంగా బాగుపడతాయి అనేది ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. అందుకే అటువంటి చదువుని ఈరోజు జగనన్న ఈరోజు పిల్లలకి ఇస్తున్నాడు. ఇదే అందుకే జగనన్న కూడా చెప్తా ఉంటాడు, నేను పిల్లలకి ఇచ్చే ఆస్తి ఒక చదువు అని ఈరోజు చెప్పడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఈ విధంగా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా విద్యార్థుల చదువు కోసం అటు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, అదేవిధంగా అనేక పథకాల ద్వారా ఈరోజు పిల్లల చదువు కోసం ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వటం, ఈరోజు ఎక్క చెల్లెమ్మ కూడా ఇబ్బంది పడకుండా వారి పిల్లలని చదివించుకునేదానికి మాకు జగనన్న ఉన్నాడు అనే ఒక భరోసాతోటి ఈరోజు ప్రజలంతా కూడా ఉన్నారు. ఈరోజు అదే జగనన్న కూడా శ్రీరామరక్ష. జరగబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఏప్రిల్ జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రజలందరి ఆశీర్వాదం కూడా ఈరోజు మీ పిల్లల చదువు కోసం ఏ విధంగా పాటుపడుతున్న జగనన్న, అటువంటి జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోని, అదేవిధంగా ఈరోజు ఈ జగనన్న ఆశీస్సులతో ఈరోజే అఫీషియల్గా మా పేరు అని కూడా అనౌన్స్ చేయబడి, కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు కూడా తప్పకుండా హ్యాట్రిక్గా నేను.